కోపం నాకు ఇంకా తగ్గలేదు. ఇలాంటి వెధవలే నా ఆఫీస్లో కూడా తగలడ్డారు. ఆ సోలమన్ ఫోన్ దొరకట్లేదు.
సరే, నువ్వు కోప్పడుకు. తనకి మనం విషయం చెప్పాంగా.
ఒక్కటి ఇవ్వాల్సిందే.
దేనికి? మనం మాట్లాడే సమస్యల్ని పరిష్కరించొచ్చు. నిజానికి మొహం మీదే అన్నీ చెప్పేస్తే ఎటువంటి గొడవలు ఉండవు. ఇదిగో నాకు ఇంకొక నస తయారయ్యాడు చూడు, అన్నీ నాకే వచ్చి తగలడతాయి.
ఏంటి?
ఆ వెధవున్నాడు కదా, ఆ ఫుట్బాల్ ఫెడరేషన్ ప్రెసిడెంట్తో తిరిగే స్కౌండ్రల్ ఉన్నాడుగా.
ఎవరు?
ఈరోజు చూసావు కదే, కద్దరు చొక్కా వేసుకున్నాడుగా.
ఓహ్, అతనా?
నాకు మెసేజ్లు పంపిస్తూనే ఉన్నాడు.
ఊరికేనా?
ఇన్ని రోజులు తక్కువగానే పంపాడు. ఇవాళ అక్కడికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి కలుద్దాం, మాట్లాడదాం, అన్నిటికీ పరిష్కారం ఉంటుంది, అది ఇది అని. రేపతను ఫ్లాట్కి రమ్మన్నాడు.
ఏంటి, అతని ఫ్లాట్కి వెళ్తున్నావా? వెద్దవా, సోలమన్ ఫోన్ చేయని ఈ విషయం కూడా చెప్తాను.
ఎందుకు? ఏమీ అవసరం లేదు.
అవసరం ఉంది. సోలమన్ కదా జయేష్ని కలవమన్నాడు. అయినా సరే పిలిచి ఇన్సల్ట్ చేయడానికి ఒక లిమిట్ ఉంది కదా.
మన సమస్యలు పరిష్కరించుకోవడానికి ఎందుకు ఇంకొక వ్యక్తి? Deal it as a lady.
Screen shot తీసి ఫేస్బుక్లో వేసేద్దామా?
అవును నిజమే, నేను అదే అనుకున్నాను. కానీ ఇప్పుడొద్దు, రేపతని కలుస్తానని చెప్పాను.
ఫ్లాట్కి వెళ్ళా ఎందుకే?
How to kill a king? It's simple. Find his queen.
పారిజాతపు. నేను అప్పుడే అనుకున్నా నువ్వు వస్తావని. రా. స్ప్రే జాగ్వార్. కూర్చో, అలా కూర్చో. ఫాతిమా, నువ్వేదైనా జ్యూస్ తాతావా? ఇటువంటి మంచి సమయంలో గ్రేప్ హనీ కదా. ఏ దేవిలో విరిసిన. కాసేపు ఆగి తాగుదామా? కొంచెంసేపు ఆగి తాగుదాం. కొంచెం ముందు కూర్చుందా. సారీ. నువ్వెక్కడి నుంచి వస్తున్నావు ఫాతిమా?
Malappuram.
Malappuram. నువ్వు పంపించిన లింక్ చూశాను. నిజానికి నువ్వింత బాగా మాట్లాడతావని అస్సలు తెలీదు. నిన్ను ఒక ముద్దు గుమ్మలా భావించాను నేను. మనం ఇలాగా చేతిలోకి తీసుకొని లాలించి ముద్దులాడే బొమ్మ అనుకున్నాను. ఐ మియావ్, దొంగ పిల్లవి. తర్వాత కామెంటరీ విషయం ఆ ముసల్నాయలు ప్రెసిడెంట్తో చెప్పి ఏ ప్రయోజనమూ లేదు.
స్టార్లో ఉన్న శివనే ఇటువంటి విషయాలంతా చూసుకునేది, అతను కాదు. శివాకి బాగా కావాల్సిన వాడు ఒకడున్నాడు. వాణ్ణి పట్టుకుంటే పని అయిపోతుంది. కాకపోతే అతనికి భయంకరమైన గర్వం. అంత సాధారణంగా ఎవరి మాట వినడు. నువ్వేమన్నా దానికి అనుసరించగలిగితే ఆట జరిగేటప్పుడు కామెంటరీ నీదే అవుతుంది.
సరే, ఎవరతను?
ఇదిగో నువ్వే చూడు. ఎల్పి గోపకుమార్. నేనే. నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను. ఈ పిల్లకి ఎప్పుడు చూడు ఆటలే. జ్యూస్ వేరే, కూలింగ్ తగ్గిపోయింది. నాకు ఆ కామెంటరీ లైవ్గా వినాలనిపిస్తుంది. ఇంతసేపు నిన్ను నేను చూసుకున్న విధానం ఉంది చూడు, అది నాకు తిరిగి కావాలి. అప్పుడే నీకు ఫుల్ సపోర్ట్.
కమెంటరీగా? కమెంటరీ. గోల్ కీపర్ వదిలేస్తాడన్న నమ్మకంతో కొన్ని అడ్డదారులు దాటుకుని ఎగుడు దిగుడుగా ఫాతిమా దగ్గరికి దూక్కుంటూ వచ్చాడు ఫుట్బాల్ ఫెడరేషన్ కి చెందిన ఎల్పి గోపకుమార్ అనే ఒక వెధవ. అప్పుడు ఎదురు టీం తన ట్రంప్ కార్డ్ ని అతని ముందు పెట్టింది. ఆ ట్రంప్ కార్డ్ పేరు గోపికా వినోదిని. సెయింట్ ఆల్బర్ట్స్ కాలేజీలో చదువుకునే గోపిక. తను మీ కూతురు కదా? అదన్నమాట విషయం. ఏంటంటే గోపన్ సార్, ఈ అమాయకురాలు ఫాతిమా గోపిక ఫ్రెండ్ కాకపోయినా ఫాతిమా గోపిక ఫ్రెండ్స్ ఇద్దరిని తనతో కలుపుకున్న తర్వాత తెలివిగా తను గోపిక కూడా ఫ్రెండ్ అయింది. ఈ మధ్య గోపికకి మెసేజ్లు కూడా పంపిస్తోంది. మీ మొదటి మెసేజ్ చూడగానే నాకు తప్పుగా అనిపించింది. సార్ గోల్ కొట్టడానికి ప్రయత్నిస్తున్నారని ఊహించాను. మీకు సిగ్గులేదని మీ మోహం చూడగానే తెలుసుకున్నాను.
చాలు చాలు.
సార్ భయపడకండి. ఇంతవరకు ఈ మెసేజ్ గోపిక మెసేజ్ బాక్స్ కి ఒక పెనాల్టీ లాగా వెళ్ళలేదు. సార్, నా లైవ్ కమెంటరీ ఎలా ఉంది? సార్, మీరు నిన్న పంపించింది స్క్రీన్ షాట్ తీసి ఫేస్బుక్ లో మీ కూతుర్ని ట్యాగ్ చేసి పోస్ట్ చేస్తే ఎలా ఉంటుందంటారు?
బాగా.
లేదంటే తనకి పర్సనల్ గా మెసేజ్ పంపించమంటారా?
అక్కర్లేదుగా.
హా, అయితే మీ కూతురు వయసున్న అమ్మాయితో వేషాలు వేయకూడదని మీకు బాగా తెలుసు, కానీ మీరు తెలిసే తెలియనట్టుగా ఉంటున్నారు.
తెలుసు.
నేను వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా ఇలాగే చేశారనుకోండి, రెడ్ కార్డ్ తీసి మీ గుండెల మీద గుచ్చేస్తాను.
తెలియక ఒక చిన్న పొరపాటు.
చిన్న పొరపాట ఇది? నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. ఇంకోసారి ఇలాంటివి ఏమైనా చేశారనుకోండి, అప్పుడు చూసుకుంటా. మీ అమ్మాయి గోపికను అడిగినట్టు చెప్పండి.
చెప్తా చెప్తా. దేవుడా, ఇదంతా నా కర్మ, నాకే ఇలా కావాలా?
అన్నట్టు సార్, నేను ఇలా మాట్లాడినందుకు మీరేం మనసులో పెట్టుకోకండి, భయపడకండి, జాగ్రత్తగా ఉండండి.
లేదు లేదు. దేవుడా.
సోలమోన్.
<laughs> How are you, champion?
All good. How you?
<laughs> So nice to see you. Yeah, good, good.
Fatima, ఈయన Vijay John, a big shot in IFL.
Hi sir.
<laughs> No, I'm not a big shot or anything of that sort. I just stay with the team, transport, like a minor logistics partner. Champion, నువ్వు చెప్పినట్టే the decision makers are the broadcasting channels, okay? పోతే మీరు వెతికే మనిషి కరెక్టే, శివ. సి, బట్ నా ఒక పర్సనల్ ట్రాజడీ నుంచి ఇప్పుడే తేరుకుంటున్నాడు. వాడి వైఫ్ 6 నెలల క్రితమే చనిపోయింది. ఇప్పుడు వాడి కూతుర్ని ఒంటరిగా చూసుకునే సిచ్యువేషన్లో ఉన్నాడు. Anyway, I talk to him, okay?
Thank you sir. ఇంత త్వరగా అన్నీ జరిగిపోతాయని అసలు అనుకోలేదు. అంటే అది
See Fatima, your commentary is good. It's quite amazing actually, okay? పోతే అది నువ్వు ఐఎఫ్ఎల్లో కమెంటరీ చెప్పడానికి సరిపోదని అనిపిస్తుంది. కమెంటేటర్ అవ్వడానికి ప్రాసెసే వేరే ఉంది. Anyway, next Monday, I mean ఎల్లుండు, IFL organising committee meeting జరగబోతుంది. అండ్ శివ అక్కడ ఉంటాడు. సో నేను మాట్లాడతా, నువ్వు కూడా శివాని మీట్ చేయడానికి ట్రై చేయి, ఓకే?
Thank you. లోపలికి ఐఎఫ్ఎల్ మీటింగ్ జరుగుతుంది కదా, మీటింగ్ వచ్చిన ఒక అతన్ని కలవడానికి అపాయింట్మెంట్ ఉంది.
లోపలికంతా వెళ్ళలేరు.
అంటే నన్ను ఉదయం రమ్మని చెప్పారు.
లోపలికి వెళ్ళలేరు, అక్కడ మీటింగ్ జరుగుతోంది.
ఓ, పోనీ మీరు వెళ్ళి ఇన్ఫార్మ్ చేయండి. నా పేరు ఫాతిమా నూర్ జహాన్, నేను ఫుట్బాల్ కమెంటరీ చేస్తుంటాను.
కామెంటరీనా? ఏంటి ఈ ఫుట్బాల్ కా?
See, we received some complaints. We don't want to ruin the name of the tournament. So be careful about the tenders and contracts. You get me?
Hello
Sir, ఇక్కడికి ఒక అమ్మాయి వచ్చింది. బాంబే నుంచి మీటింగ్కి వచ్చిన వాళ్ళని చూడాలంటోంది. శివ అని పేరు చెప్పింది.
అమ్మాయా? సరే, ఆ అమ్మాయి పేరంటే అడిగి చెప్పు.
పేరేంటి?
ఫాతిమా.
సార్, ఫాతిమా అంటోంది.
ముందు ఫోన్ పెట్టేరా, ఇక్కడ తలకు మించిన పనులుంటే నువ్వొకటివి. తను గనక లోపలికి వచ్చిందనుకో నీ ఉద్యోగం ఊడిపోద్ది.
సార్
ఫోన్ పెట్టే.
ఏమైంది?
అది కాదు సార్, సారీ మేడం, ఈ ఇంటర్నల్ ఇష్యూస్.
ఇప్పుడు నీకు సంతోషమా? బయటికి వెళ్ళు, వెళ్ళు.
ఏమైంది అసలు? మీరు ఎవరితో మాట్లాడారు?
ఏ సారు? ఎవరైతే నీకేంటి, నువ్వు ముందు పదా.
ఆయన ఏమన్నారు?
బయలుదేరు. వాళ్ళు ఏమనలేదు, నిన్ను బయటికి పంపమన్నారు. పదా పదా, వెళ్ళమన్నానా?
ఇక్కడ వెయిట్ చేస్తే మీకేం ప్రాబ్లం లేదుగా?
ఆయన వచ్చేటప్పుడు నువ్వు ఇక్కడే ఉన్నావంటే నా పని దొబ్బిద్ది. ప్లీజ్ అక్కడికి వెళ్ళి నుంచో, వెళ్ళు.
నాతో పెట్టుకుంటే ఏది సక్రమంగా జరగదు. సోలమన్.
అన్నిటికీ కలిపి అన్నిటికీ ఏంటి అర్థమైందా?
చాలా లోపిక పట్టాను. ఒక్క డైలాగ్ ఒకే దెబ్బ, క్లీన్ ఫీల్డ్.
ఎవరన్నారు? ఒకటి చెప్పనా, ఆఖరికి పెద్ద పెద్ద యుద్ధాలే కూర్చుని మాట్లాడుకుంటే పరిష్కారం అయిపోతాయి. ఒక్క పంచ్తో అన్ని సాల్వ్ అవ్వవు.
కొట్టాను, ఎవ్వడికి తెలీదు. వాడు దెబ్బలు తిన్న విషయాన్ని బయట కూడా చెప్పుకోలేడు. My dear పాతు, ఈ విషయాన్ని బయటకు తెలియని.
ఫాతిమా! అయ్యో, ఇదిగో నీ దగ్గర ఉంచవా?
ముందు కేరళ ఎఫ్సి, తర్వాత ఐలీ. అతను ఐఎఫ్ఎల్కి సెలెక్ట్ అవుతారని అందరూ అనుకున్న సమయం అది. అది I league అప్పుడు డోపింగ్లో ఇరుక్కుపోయాడు. యాంటీ డోపింగ్ ఏజెన్సీ బ్యాన్ చేసి 1 year అవుతుంది.
నాకు తెలుసు, దాని గురించి చాలా చదివాను. అవన్నీ ఎప్పుడో జరిగాయి కదా, ఆయన తిరిగొచ్చే ప్రయత్నం చేయొచ్చుగా.
చెప్పటం చాలా ఈజీ, కానీ అంత సులువు కాదు. అసలు చెయ్యని తప్పుకి ఈ లోకం మొత్తం మనల్ని అసహించుకున్నప్పుడు అందులోంచి బయటపడడం అంత ఈజీ ఏం కాదు ఫాతిమా.
అంటే?
అలా అంటే that was cheating. తన టీములో ఉన్న డాక్టర్ వేరే ఒకరి కోసం ఇలా చేశారు. ఆ జయేష్ కూడా సంబంధం ఉంది అంటున్నారు. తనకి ఒంట్లో బాలేనప్పుడు ఇచ్చిన మందుల్లో ఈ అనబాలిక్ స్టెరాయిడ్ కలిపారు. ఆ తర్వాత కనిపెట్టారు, డాక్టర్ని తీసేశారు. కానీ సాలమన్ సమస్య తీరలేదు. ఆ డిసిషన్ ఇంకో నెలలో వచ్చేస్తుంది. అంతలోకే కొత్త సమస్యలు.
నేను కూడా అతనితో అదే అన్నాను, నా వల్లే ఈ సమస్యలన్నీ.
అతన్ని తప్పు చెప్పి ఏ ప్రయోజనం లేదు. అతను అసలే డిప్రెషన్లో ఉన్నాడు. అది సరే గాని ఈ 4 రోజుల కూరీలు ఏం చేస్తావు?
మలప్పురం ఫుట్బాల్ ఫెడరేషన్ తో చిన్న డీల్ కుదుర్చుకున్నాను. ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ స్కూల్ టోర్నమెంట్ ఉంది, అక్కడికి వెళ్ళి వాగాలి.
ఓ, అయితే మంచి డబ్బులే.
మా ఊళ్ళో ఫుట్బాల్ మ్యాచెస్ అంటే ఆ సందడే వేరు. బా అయిపోయింది.
తనకింకోటి పెట్టవే.
ఏంటి పాతు, అంత ఆకలేస్తుందా?
మా అమ్మ చేసింది ఎంత తిన్నా సరిపోదు.
అయ్యోడా, చాలు చాలు, నువ్వు ఐస్ పెట్టింది చాలు. వేసిన సోపు ఎక్కువైంది, కొంచెం వేసుకో.
త్వరగా రెడీ అవ్వండి ఫాతిమా నూర్జహాన్, బండి రెడీగా ఉంది, త్వరగా తినండి.
తిన్నివ్వరా?
కానివ్వండి.
ఏంటి కారు దేనికి? ఎక్కడికి వెళ్తున్నారు?
ఈరోజే ఐఎస్టీ జోన్ ఫైనల్. ఇదిగో తినే కమెంటరీ చేయబోతుంది. ఫెడరేషన్ ఇన్వైట్ చేశారు.
ఓహో.
ఆ నాన్న, అతను మీ ఫ్రెండే కదా ఫెడరేషన్ లో అహ్మద్ అంకుల్. వీళ్ళు మంబరంలో కలిసి ఆడుకునేవారు.
తెలుసు, టోర్నాడో మునీర్.
అది ఒకప్పటి ఆట. కన్నూరు శ్రీనారాయణ నుంచి త్రివేంద్రం జీవి దాకా వెళ్ళాం ఆడడానికి, ఆట చూడడానికి. అహ్మదే దీన్ని ముందుకు తీసుకెళ్ళింది. అతనికి ఆ అర్హత ఉంది.
మనకు కూడా ఉంది. మీరు రండి నాన్న, మీరెప్పుడు నా కమెంటరీ వినలేదు కదా, భలే ఉంటుంది. అహ్మద్ అంకుల్ ముందు గొప్పలు పోవచ్చు.
వద్దు, మీరు వెళ్ళండి. అవును, ఇంతకీ ఎప్పుడు వెళుతున్నారు?
ఆ కాసేపట్లో. సరే, మీరు వెళ్ళి రెడీ అవ్వండి, మనం వెళ్దాం.
మీరు రండి నాన్న, జాలీగా ఉంటుంది కదా.
రండి వెళ్దాం. తన కమెంటరీ మనం కూడా వింటాం కదా, వెళ్దామా?
ప్లీజ్ నాన్న.
వెళ్ళు మునీరు.